హాయ్, ఈరోజు చిన్ని హార్వెస్ట్ ఉంది కానీ పెద్ద సొరకాయ ఉంది. చూడండి ఎంత పెద్దగా ఉందో సొరకాయ, కానీ ఇది చాలా లేతగా ఉంది. నూగంతా ఉంది దీనికి, ఇంకా నూగంతా పోయింది చెట్టు పైన ఉన్నప్పుడు అంటే మనకు అది ముదిరిపోయినట్టు. చిన్నోడైతే నేను కట్ చేస్తాను నేను కట్ చేస్తాను అన్నాడు రెడీగా. నువ్వు కాయ పట్టుకుంటావా కట్ చేస్తావా?
కట్ చేస్తా.
పట్టుకో. అబ్బా రాలా? అమ్మో అబ్బా చేసేసినావా? ఎంత కష్టపడ్డావు అబ్బా కాయ కట్ చేసేకి. పట్టుకో, చూపి వీడియోకి. ఏం కాయ అది?
బీరకాయ.
సొరకాయ. సొరకాయ ఇది.
సొరకాయ.
కూర చేసుకుందాం. ఓకే, ఆడ పెట్టేసి బాస్కెట్లో పెట్టు. చిన్నగా మా చిన్నగా అక్కడే తుంచాలా? చూడు ఇట్లా సైడ్కి దీన్ని ఇట్లా తుంచాలా.
నేను తుంచుతా, నేను తుంచు. అమ్మ నేను పీకుతా.
ఇక్కడ ఉంది చూడు.
చలో చూపి. పీకుతా చిన్నది ఇంతదే.
కొయ్. సరే దొండకాయలు
యాగంటికి ఎప్పుడు పోతాం మనం? యాగంటి.
చిన్నగమ్మా.
ఓకేనా? ఇద్దండి రెండు దొండకాయలు. ముందు నుంచి అయితే చాలా దొండకాయలు ఉన్నాయి చూడండి. ఒకటి కాకరకాయ కూడా వచ్చింది. బీరకాయ, బీరకాయ,
అయ్యో అవి చూడు, అవి చూడు ఏమి కాయలో.
బీరకాయ కూడా వచ్చింది. అయితే
నువ్వు పీకడం కంటే దొల్లిడమే ఎక్కువ.
ఆహా కాదు,
చూడు దానికి తోళ్ళు వేసిపోయింది, దెబ్బ తగిలింది కాయకి.
ఏ కాయకి?
ఇక్కడ
ఓ పాపం.
పాపం.
Green brinjal flower,
brinjal కాదు అది, క్లోబిన్స్ ఫ్లవర్ అది.
క్లోబిలిన్ ఫ్లవర్ అద్దం చెట్టు అక్కడ చూపిస్తారండి.
వద్దులే, చూసినారులే నాన్న.
అప్పుడు ఎప్పుడో చూపించినాం కదా,
ఎప్పుడు చూపించినా చూపించినాం కదా.
ఇదే గ్లోబిన్ ఫ్లవర్. ఇంకోటి చిన్న కొరక కాస్తాంది చూడండి.
Okay okay.
ఇంకోటి
చిన్నోనికి వీడియో అప్పచెప్తే గంటలు గంటలైనా ఇంకా మాట్లాడుతూనే ఉంటాడు, యాంకరింగ్ చేస్తూనే ఉంటాడు. ఇక్కడ చిక్కుడుకాయలు స్టార్ట్ అయ్యాయి. గింజ చిక్కుడు ఇవి, పొడవుగా బాగుంటాయి అన్నమాట. చిక్కుళ్ళు అన్ని వెరైటీస్లోపు పొడవు అనిపిస్తాయి ఇవి. కస్తూరి బెండ తింటావా? కొంచెం కొరుకు, ముళ్ళు ఉంటుంది, నూగు ఉంటుంది. సైడ్ కొరుకు, అదే కొంచెం కొరుకు.
తింటా ఒకటి.
బాగుందా?
ఒకటి.
సరే. ఇందో.
రెండు.
తిను వాయి ఫస్ట్. ఇది ముదిరిపోయింది, ఫాస్ట్గా ముదిరిపోతుంది.
సూపర్ మమ్మ. మమ్మీ బాగుంది.
చూడండి ఎంత సైజు వస్తాయో, కానీ ముదిరిపోయినాయి ఇవి. తొందరగా ముదురుతాయి బెండ. ఇవి లేతవి, ఇవి బాగుంటాయి. చేమంతి ఫ్లవర్ స్టార్ట్ అయింది. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇది ఒక రకం చిట్టి చిట్టివి. అన్ని మారిగోల్డ్ ఉన్నాయి చూడు. అవన్నీ కొయ్యకూడదు, అవి ముదిరినాయి అంతా. నీకు తెలియదు, లేతవి మాత్రమే.
ఓకే ఓకే. ఇవి మా ఇది మా
అవంతా అదొకటి.
ఆ కట్టర్ తీసుకో.
అబ్బా, బెండకాయకి కట్టర్ ఎందుకు నాన్న? ఓకే. ఏం పాట అది? ఏం పాట నాన్న?
రాఖీ పాట, రాఖీ పాట.
రెగ్యులర్ వీడియో లాగా లేకుండా ఈరోజు ఎక్కువ ఎడిటింగ్ చేయకుండా యాజ్ it is వదిలేసాను. జస్ట్ వీడియో అనుకోలేదు, సొరకాయ ఒక్కటి ఉంది కోసుకొని వెళ్ళిపోదాము, షార్ట్ వీడియో లాగా పెట్టేద్దాం అనుకున్నాం. కానీ చిన్నోడు వచ్చేసాడు వెనకాల. సో చిన్నోడు స్టార్ట్ చేశాడు కాబట్టి ఇంకా చిన్న చిన్నగా వీడియో అయిపోయిందనమాట. అవి దొండకాయలు అవి ఒకటి అవి ఒకటి, ఇంకా అన్నీ మళ్ళీ ఒక బాస్కెట్ ఫుల్ అయితే అయినాయి. ఇక కాస్త పువ్వులు కూడా ఉన్నాయి.
గమ్మునుండు.
కారబంతితో స్టార్ట్ చేశాను, శంకు పూలు, లిల్లీ పూలు ఇవన్నీ ఉన్నాయి. ఏంది అన్నాను ఎందుకు సతాయిస్తావు? అంత భయం ఉన్నవాడివి అంత ఎందుకు సతాయించి ఆడుకుంటావు? పిచ్చి పా, ముళ్ళు ముళ్ళు ఉంది వంకాయ చెట్టు. పెద్దోడిని సతాయిస్తూనే ఉన్నాడు చిన్నోడు, ఎక్కిరిచ్చి పరిగెడుతున్నాడు. అక్కడెక్కడ కింద పడతాడో అని నాకు టెన్షన్ అవుతుంది, పైపులన్నీ ఉన్నాయి కాబట్టి. కారబంతి కోసాను, కారబంతి ఇంకా కొన్ని ఉన్నాయి, అవి కూడా కోస్తున్నా.
మొత్తానికి ఎంత చిన్న హార్వెస్ట్ అయినా కూడా గార్డెన్లోకి వస్తే మాత్రం బాస్కెట్ అయితే నిండిపోవాల్సిందే. కొన్ని చేమంతి పువ్వులు కూడా ఉన్నాయి, అవి కూడా కోసేస్తున్నాను. చేమంతి మనకి గ్రూప్లో, సిటీజీ గ్రూప్లో సాప్లింగ్స్ అప్పుడు డిస్ట్రిబ్యూట్ చేసుకున్నాం కదా, 15 కలర్లు ఒక సెట్ లాగా వస్తుందన్నమాట. కానీ లాస్ట్లో మాకు తక్కువ అవ్వడంతో పువ్వులు సాప్లింగ్స్ కొన్ని మిగిలినటివే నేను తెచ్చి నాటుకున్న. ఎన్ని కలర్స్ వస్తాయో తెలియదు మరి. ఇక్కడ వామాకు ఉంది, అది కోస్తున్నాను.
చరణ్ పరిగెత్తద్దు.
చిన్నోడికి దగ్గు ఉంది కాస్త, అది షార్ట్ వీడియో పెడతాను నేను. వాడు చాలా ఇష్టంగా తింటాడు ఇది. పిల్లలకి ఇలా గార్డెన్ కానీ, గార్డెన్ వర్క్లో కానీ, న్యాచురల్ ఇవి కానీ అలవాటు చేయడం చాలా మంచిది. ఇది అండి వాళ్ళ వీడియో, బుజ్జి వీడియో, చిన్ని హార్వెస్ట్ కానీ చాలా హ్యాపీ హ్యాపీగా అనిపిస్తుంది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో చెప్పండి. చిన్నోన్ని నాకంటే ఎక్కువ చిన్నోన్ని ఇష్టపడతారు కాబట్టి చిన్నోని వీడియోస్ వచ్చాయి కాబట్టి చిన్ని హార్వెస్ట్ అయినా కూడా అప్లోడ్ పెట్టేశాను, లేదంటే జస్ట్ షార్ట్ వీడియో పెట్టేద్దాం సొరకాయది అనుకున్నా. సో ఎలా అనిపించింది చెప్పండి. ఒకవేళ నచ్చకుంటే అది కూడా చెప్పండి కామెంట్ బాక్స్లో. నెక్స్ట్ టైం పెద్ద వీడియో ఎక్కువ హార్వెస్ట్ ఉంటేనే పెడతాను. సో ఇది వాళ్ళ వీడియో. Thanks for watching.